ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు దేనికి కూడా భయపడకుడి, దేనికి మీరు చింతించకుడి, ఆందోళన చెందకుడి. మరి ఆందోళన చెందకుండా, భయపడకుండా, చింతించకుండా ఎలా ఉండమంటున్నారు అని మాట్లాడుకున్నట్లయితే రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలోకి రండి, స్పందిద్దాం, వాక్యంను గమనిద్దాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. హల్లెలూయా. ఏమిచ్చాడు దేవుడు మనకు? ఏమిచ్చాడు? శక్తియు కదా, ప్రేమయు. మొట్టమొదటిగా ఏమంటున్నాడు ఇక్కడ? శక్తియు ప్రేమయు ఇచ్చాడు అంటున్నాడు. ఏ శక్తి ఇచ్చాడు? పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ఇచ్చాడు. ఏ ప్రేమ ఇచ్చాడు? క్రీస్తు ప్రేమను మనకు చూపించాడు. ఇంద్రియ నిద్రియ జ్ఞానం అనగా స్వస్థ స్వస్థ బుద్ధి మనకు ఇచ్చాడు. ఇవి మనకి ఈ మూడు మనల్ని కాపాడగలుగుతాయంటే మనల్ని కాపాడగలుగుతాయి. ఎలా కాపాడగలుగుతాయో మనం వాక్యంలోకి వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ మనకేం మాట్లాడుతుంటే దేవుడు మనకిచ్చిన దేవుడు మనకు ఇచ్చినటువంటి పరిశుద్ధ ఆత్మ మనలో నివసించినందున మనం భయపడము. ముఖ్యంగా ఏంది? పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తే మనం ఏం చేయాలి? ఏమి చేయాలి? భయపడకూడదు. ఎందుకో తెలుసా? దేవుని ఆత్మ మనకు స్వాతంత్రం కలిగించింది. రెండు వేల ఇరవై సంవత్సరాల కంటే క్రితము ప్రభుల వారు సిలువలో ఆయన ప్రతి ఒక్క బానిసత్వాన్ని, ప్రతి ఆందోళనను, ప్రతి దాన్ని దేవుడు విరిచివేశాడు, కొట్టివేశాడు. ఆ సిలువ ద్వారా మనకు వచ్చిన స్వాతంత్రము పరిశుద్ధాత్ముడు మనకు చెప్తున్నాడు, మనం ఎలా ఉండాలి అంటే ధైర్యంగా ఉండాలి, దేనికి మనము భయపడకూడదు. బదులుగా ఆయన మనకు ఇచ్చిన శక్తి ఏమిటో తెలుసా? ఆయన ప్రేమ కూడా మనకి ఇచ్చాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? మంచి మనస్సు కలిగి మీరు ఉండండి అంటున్నాడు. ఎందుకు మంచి మనస్సు అంటే ఇంద్రియ నిద్ర నిగ్రహం గల ఆత్మ నేను ఇచ్చి ఉన్నాను, స్వస్థ బుద్ధి కలిగి ఇచ్చాను మీకు. ఎందుకు ఇచ్చాను అది అని అంటే, స్వస్థ బుద్ధి ఏమి కలిగిస్తుంది? నీకు వివేచనిస్తుంది, నీ జ్ఞానం ఇస్తుంది కదా. ఇవన్నీ మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుడు మనకు భయం కలిగే ఆత్మను మనకు ఇవ్వలేడు, కానీ ఆయన పరిశుద్ధ ఆత్మను మనకు ఇచ్చాడు. ఇయ్యడమే కాదు, ఆయన శక్తిని ప్రేమను ఏ విధంగా మనకు దారపోసాడో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, మీరు ఇప్పుడు భయపడకండి, మీలో ఉన్న దేవుడు శక్తిమంతుడు, మీలో ఉన్న దేవుడు బలవంతుడు. కాబట్టి ఆయన ఎటువంటి వాడని మీకు గుర్తు చేస్తుందనంటే, మనము ఎటువంటి సవాళ్లకు, ఎటువంటి బెదిరింపులకు, ఎటువంటి ఆందోళనకు మీరు గురి కావద్దు, మీరు భయపడకూడదు అని ఇక్కడ దేవుడు వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక్కడ నిరాశతో కానీ భయముతో మనము ఉండకూడదు. శక్తిని కానీ ప్రేమను మంచి మనసుతో మనము స్పందించాలి. వాటిని స్పందించాలి అంటే మనం ఏమి చేయాలి? ఇక్కడ చూసుకున్నట్లయితే క్రీస్తుకు ఏమి గుణము కలిగి ఉంది? సద్గుణము కలిగి ఉంది. క్రీస్తు గుణము సద్గుణము. ఆ గుణము మనకు ఇచ్చాడు. ఆ గుణము క్రీస్తులున్న ప్రతి వారికి ఆ గుణమును క్రీస్తు ప్రభుల వారు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆత్మ ఏమి చెప్తుంది? కృపావరములను మనకు అనుగ్రహించింది. ఆ కృపావరములు మనలో ఉండడము ద్వారా దేవుని విలువైన ఆత్మ యొక్క ఉనికిని మనము ఎరుగుతున్నాం. ఆ ఉనికి యొక్క శక్తిని మన లోపల పనిచేస్తుంది. ఆ ఉనికి యొక్క ప్రేమ మనలో పనిచేస్తుంది. కాబట్టి ప్రశాంతమైన మనసు కలిగి మనము ఉండాలి. ఆ ప్రశాంతమైన మనసు కలిగి ఎలా ఉండాలని దేవుడు వాక్యం సెలవిస్తుందనంటే, మనం మొదట్లో మాట్లాడుకున్నట్టు దేవుని యొక్క ఆత్మ మనకు ఏమిచ్చింది? స్వాతంత్రాన్ని ఇచ్చింది. దేని మీద? నీతి, సత్యము, యథార్థత, మంచి మనసు, పరిశుద్ధత, ప్రశాంతత మనకు ఇచ్చి ఉన్నది. కాబట్టి ఆ ఆత్మ మనకు మేలు చేయనై ఉంటుంది. కాబట్టి ఆ ఆత్మ ఏమిస్తుంది ఇంకంటే మనకు దేవుని యొక్క శక్తిని మన హృదయంలో రింపుతుంది. రింపడమే కాదు, పరిశుద్ధాత్మ ప్రేమించింది. యేసుక్రీస్తు వారు ప్రేమించాడు. ప్రేమ సమస్తమైన దోషములను కప్పుతుంది. ప్రేమ క్షమిస్తుంది. ప్రేమ ఇతరులను ఆదరిస్తుంది. ప్రేమ మనుషులను మనుషుల వలె గుర్తిస్తుంది. ప్రేమ దేవుడు మనలో ఉన్నాడు అనేది గుర్తుకు చేస్తుంది. మనలో ఉన్న దేవుడు ఈ సర్వమానవాళి కోటి పాపము కొరకు ఆయన ప్రేమతో రక్తము కార్చాడు. ఈ ప్రజలందరూ దేవుడి వారే. ఈ ప్రజలందరినీ మనము దేవుడి దగ్గరికి నడిపించాలి అనే ఆకాంక్షను ఆ ప్రేమ పెంచుతుంది, ఆ శక్తిని పుట్టిస్తుంది. ఆ మనము ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఏమి చేస్తుందో తెలుసా? మనకు స్వస్థ బుద్ధిని ఇస్తుంది, మంచి వివేచన బుద్ధిని ఇస్తుంది, వివేచన జ్ఞానం ఇస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి లభించారంటారా? దేవుని కృపా వరములు మనల్ని కాపాడుతున్నాయి. కృపావరములు మనం కొరింథీలో చూసుకున్నట్లయితే కదా, జ్ఞానం గల ఆత్మ, వివేచనాత్మ, ఇంకా స్వస్థపరిచే ఆత్మ, బుద్ధి వాక్యము గల ఆత్మ, వాక్యమును బోధించే ఆత్మ, ఇటువంటి నానా విధముల ప్రవచించే ఆత్మ, ప్రకటించే ఆత్మ, నానా విధముల కృపావరములు ఉన్నాయి. ఆ కృపావరములు మనకేమి కలిగిస్తున్నాయంటే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సద్గుణాన్ని, దేవుని యొక్క బుద్ధిని, స్వాతంత్రాన్ని మనకు కలిగిస్తుంది. ఆ వరాలు మన హృదయంలోకి వచ్చి మనకు నెమ్మది పుట్టిస్తుంది, నెమ్మది కలిగిస్తుంది, ప్రశాంతత కలిగిస్తుంది. మనల్ని ఎన్ని రకాల ఇబ్బందులు కలిగినను, ఎన్ని రకాల భయాలు మనలో మన చుట్టూ ఉన్నను, ఎన్ని రకాల ఆందోళన మన మనసులో చెలరేగినను, అప్పుడు మనం గుర్తుకు చేసుకునాలి, ప్రభుల వారు మనల్ని స్వాతంత్రులుగా ఉంచారు. పిరికి ఆత్మను దేవుడు మనకివ్వలేడు. పిరికి గల వారికి నరకం ఉన్నది. పిరికి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అన్న దేవుడు చెప్పాడు. నా లోపల భయమును ఆందోళన పుట్టిస్తున్న ఆ పిరికి ఆత్మను నా దేవుడి నుంచి తొలగించుకుంటాను. నా దేవుడిని అడిగి తొలగించుకొని నా దేవుడు నాకు ఇచ్చే శక్తివంతమైన ఆత్మను, ధైర్యం కలిగిన ఆత్మను, వివేకం కలిగిన ఆత్మను, పరిశుద్ధమైన ఆత్మను, ప్రతిదాన్ని ఎలా స్పందించాలి, ప్రతిదాన్ని ఎలా మనము గెలవాలి అనే ఆలోచన గల ఆత్మని నడుపుకుంటాను అని నీవు ధైర్యంగా ఉండు. ఎందుకో తెలుసా? దేవుడు నీకిచ్చింది ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చి ఉన్నాడు, శక్తి ప్రేమనే నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ శక్తిలో ఉన్న బలాన్ని చూడు, ఆ ప్రేమలో ఉన్న మృదుత్వాన్ని చూడు, దేవుడు దేవుళ్ళలో ఉన్న గుణాన్ని చూడు. అప్పుడు క్రీస్తుని హృదయంలో చేర్చుకో. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాటి కంటే గొప్పవాడు, నీలో ఉన్నవాడు సమస్త దాని మీద అధికారి అని నువ్వు తెలుసుకుంటావు. నీలో ఉన్నవాడు ఒక్క మాట శాసిస్తే చాలు, నీ పు నీ చుట్టూ ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులు, వ్యతిరేకతలు, ఆందోళనలను మనస్సులో కల్ కలిగిస్తున్న ప్రతి ఒక్క చింతలన్నీ యేసయ్య కూల్చివేస్తాడు. నీకు ప్రశాంతత ఇస్తాడు. అది నీకు ప్రశాంతత దొరికే స్థలం, ఏకైక స్థలము దేవుని మందిరము, దేవుని వాక్యం అనే మందసము, దేవుని ఆత్మ నీకు ఇవన్నీ కలిగిస్తుంది. ఒకవేళ నీవు ఈ రోజు జయించలేని ఆందోళనలు నీ చుట్టూ ఉన్నాయేమో, జయించలేని చింతలు నీ చుట్టూ ఉన్నాయేమో, ఇదిగో మా బ్రతుకు ఇంతే అని దిగజారిపోయి బలహీనమైపోయి నిన్ను నీవు తగ్గించుకుంటున్నావేమో, తగ్గించుకోకు. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు శక్తిమంతుడు, నీలో ఉన్నవాడు సర్వాధికారి అయి ఉంటున్నాడు, నీలో ఉన్నవాడు సర్వాన్ని శాసించే అధికారం కలిగిన దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి నీలో ఉన్నవాడు నిన్ను నిలబెట్టుటకు, నిన్ను ధైర్యపరచుటకు, తన మహిమను నీ మై నీ పైన ఉదయింపజేసుటకు, తన మహిమ ద్వారా నిన్ను కట్టుటకు, నీ కుటుంబాన్ని జయింపజేయుటకే ఆయన ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. భయపడకు. నీవు దేనికి భయపడుతున్నావు? నేను నీకు ఇచ్చిన ప్రేమను చూడు. నీవు పనికి రాని స్థితిలో ఉన్నప్పుడు నిన్ను ప్రేమతో పిలుచుకున్నాను. నీవు పనికి రాని పడిపోయి పాపశాపంలో ఉన్నప్పుడు నేను నీ కట్లు తెంపాను. నీకు నా ఆత్మను ఇచ్చాను, నా వాక్యమును నీకు ఇచ్చాను, అంత అధికారం నేను నీకు ఇచ్చాను, నువ్వు భయపడకు అని దేవుడు నీతోనే చెప్తున్నాడు. ఆ మాటలు నువ్వు జ్ఞాపకం చేసుకో. అదేవిధంగా ఆయన ఉనికిని ఎప్పుడైతే నీవు ఇవన్నీ చేస్తావో, ఆయనలో ఉన్న ఉనికి పట్టును, ఆయనలో ఉన్న శక్తిని నీవు దేవుని శక్తిని నీవు కనుగొంటావు. కనుగొన్నప్పుడు, అలా కనుగొన్నప్పుడు నీవు కాదు పనిచేసేది, వాటి మీద దేవుని యొక్క శక్తి పనిచేస్తుంది, వాటి మీద దేవుని యొక్క ఆత్మ పనిచేస్తుంది, వాటి మీద ఇంద్రియ నిగ్రహం గల బుద్ధి గల ఆత్మ పనిచేస్తుంది. అప్పుడు నీవు నిన్ను నీవు క్రీస్తులోకి నడిపి.